హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో అంటే చాలామంది నాకు ఫోన్ చేసి iSA బిజినెస్ కాన్సెప్ట్ గురించి కంటే కూడా మీరు హెల్త్ కాన్సెప్టు మాట్లాడుతున్నారు, iSA వదిలేశారా, iSA చేయటం లేదా, ఇట్లాంటి డౌట్స్ని వ్యక్తం చేయటం జరిగింది. చాలామంది నాకు ఫోన్ చేసి అంటే అట్లాంటి అభిప్రాయంతో ఉండారు. అయితే ఈ వీడియో ముఖంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నిజానికి iSA బిజినెస్లో హెల్త్ కాన్సెప్ట్ అనేది ఒక భాగం అండి. iSA బిజినెస్లో హెల్త్ కాన్సెప్ట్ ఒక భాగం. మీరు హెల్త్ కాన్సెప్ట్ చేస్తే iSA బిజినెస్ చేసినట్టే. అందుకని iSA బిజినెస్ వేరు, హెల్త్ కాన్సెప్ట్ వేరు అనేటువంటి అభిప్రాయం అనేది కరెక్ట్ కాదు. అట్లనే అసలు iSA బిజినెస్ కాన్సెప్ట్ అంటేనే 12 రకాల బిజినెస్ ప్లాన్లు ఉన్నాయండి. మొత్తం ఐసాలో 12 రకాల బిజినెస్ ప్లాన్లు ఉంటాయి. ఈ 12 రకాల బిజినెస్ ప్లాన్స్ నేను ఏదైనా ఒక బిజినెస్ ప్లాన్ చెబితే ఐసాని వదిలేసి ఇంకోటి ఏదో చెబుతున్నాడు అనుకుంటే పొరపాటు. ఐసాలోనే 12 బిజినెస్లు కలిపి ఒకే బిజినెస్ కాన్సెప్ట్, ఒకే బిజినెస్ అంటే ఒకే రిజిస్ట్రేషన్ తోటి ఒకే ఐడి నెంబర్ కింద 12 కాన్సెప్ట్లు ఉంటాయి. ఇక్కడ మనం పని చేయాల్సింది ఒక్క కాన్సెప్ట్లోనే, మిగిలిన అన్ని కాన్సెప్ట్లో పని చెయ్యకుండా మనం ఆదాయం తీసుకోవచ్చు. ఇది నాన్ వర్కింగ్ బిజినెస్ ప్లాన్ అంటే చాలా పెద్ద బిజినెస్ కాన్సెప్ట్. ఈ పెద్ద బిజినెస్ కాన్సెప్ట్లో అతిపెద్ద income opportunity non working income. అసలు మనం పని చెయ్యకుండా చాలా పెద్ద ఆదాయం తీసుకోవచ్చు. ఇది ఐసాలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఐసాలో ఎందుకు చాలా పెద్ద ఇన్కమ్ వస్తుందంటే, మనం ఒక కాన్సెప్ట్లో పనిచేసి మిగతా కాన్సెప్ట్లో పని చెయ్యకుండా 12 కాన్సెప్ట్లో ఆదాయం తీసుకుంటాం. దీని ఫలితంగా మనకి ఎక్కువ ఆదాయం అనేది రావటానికి అవకాశం ఉన్నటువంటి కాన్సెప్ట్ ఇదొకటైతే, మరొకటి ఏంటంటే మన కాన్సెప్ట్లో విత్డ్రాల్ ఇన్కమ్ అండి. ఈ విత్డ్రాల్ ఇన్కమ్ అనేది ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్. చాలా పెద్ద ఆదాయం అనేది తీసుకోవటానికి అవకాశం ఉన్నటువంటి కాన్సెప్ట్ ఇది విత్డ్రాల్ ఇన్కమ్. నిజంగా విత్డ్రాల్ ఇన్కమ్ కానీ కరెక్ట్గా మీకు అర్థమైతే నిద్ర పట్టదండి, నిద్ర పట్టదు. అంత అద్భుతమైనటువంటి కాన్సెప్ట్.
ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. మరొక అంశం ఏంటంటే, network మార్కెటింగ్ లీడర్స్ అందరూ కూడా భారతదేశంలో network మార్కెటింగ్ బిజినెస్ కాన్సెప్ట్ వేరండి, ట్రెడిషనల్ మార్కెటింగ్ బిజినెస్ కాన్సెప్ట్ వేరు. కానీ భారతదేశంలో network మార్కెటింగ్ mlm పేరుతో తిరిగి ట్రెడిషనల్ మార్కెటింగ్ బిజినెస్ కాన్సెప్టే చేస్తున్నారు. అంటే network మార్కెటింగ్ బిజినెస్ కాన్సెప్ట్ అనేది అది ప్రత్యేకమైంది, స్పెషల్ కాన్సెప్ట్. అంటే network మార్కెటింగ్ టీం వర్క్ అనేది చాలా అద్భుతమైనటువంటి, చాలా శక్తివంతమైనటువంటి బిజినెస్ కాన్సెప్ట్. ఏది? network అనేది, టీం వర్క్ అనేది. కానీ ఆ టీం వర్క్ బిజినెస్ చేస్తున్నామా, network లో కూడా మనం ట్రెడిషనల్ మైండ్ సెట్తో పనిచేస్తున్నామా? ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ట్రెడిషనల్ మార్కెటింగ్ మైండ్ సెట్ తోటి mlmలో చేస్తూ నేను mlm చేస్తున్నాను అనుకుంటున్నారు. నిజానికి mlm వేరు, ట్రెడిషనల్ మార్కెట్ వేరు. మీకున్న మైండ్ సెట్ mlm mind సెట్టా, ట్రెడిషనల్ మార్కెటింగ్ మైండ్ సెట్టా? ఇది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకు అనంటే, మీరు ఒక సేల్స్ మ్యాను, ఆయన ఉదయం నుంచి సాయంత్రం దాకా తిరిగి కొన్ని సేల్స్ చేస్తాడు. సేల్స్ చేసినప్పుడు అతనికి ఇన్కమ్ వస్తుంది, లేదంటే రాదు. అంటే సేల్స్ చేసినప్పుడు ఇన్కమ్ వస్తుంది, తర్వాత రాదు ఇంకా. దీన్ని ట్రెడిషనల్ సిస్టమ్ అంటాం. network మార్కెటింగ్ అది కాదు. మనం ఒక సేల్ చేస్తే, అంటే ఒక మెంబర్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తే అప్పుడు మనకి రియల్ వర్క్ అనేది ప్రారంభమవుతుంది. network లో రియల్ వర్క్ అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఎవరైతే మెంబర్ యాడ్ అవుతాడో అప్పుడు మీకు రియల్ వర్క్ అనేది మొదలవుతుంది. ట్రెడిషనల్ మార్కెట్లో ఒక సేల్ జరగగానే మన పని అయిపోతుంది, అతనికి మనకి ఇంకా సంబంధం లేదు, మరలా కొత్త సేల్ కోసం వెళ్తాం. ఇది ట్రెడిషనల్ మైండ్ సెట్. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? network మార్కెటింగ్లో కూడా ఒక జాయినింగ్ రాగానే అతన్ని వదిలేస్తాం. అంటే ఒక సేల్స్ మ్యాన్ మైండ్ సెట్ తోటే మనం పనిచేస్తున్నాం. ఎవరైతే జాయిన్ అయ్యారో అప్పుడు మీకు రియల్గా బాధ్యత పెరుగుతుంది, మీరు వర్క్ చేయాల్సిన అవసరం అనేది అప్పుడు ప్రారంభం అవుతుంది network మార్కెటింగ్లో. కానీ అందరి మైండ్ సెట్ ఏంటంటే ఒక్కసారి జాయినింగ్ చూస్తే చాలు అంటే ఏంటి, ట్రెడిషనల్ మైండ్ సెట్తోనే మనం ఉండాము అని అర్థం.
ఒక్క జాయినింగ్ వచ్చిందంటే మీ బాధ్యత పెరుగుతుంది, మీరు వర్క్ అనేది ప్రారంభించవలసి ఉంటుంది. ఆ ఒక్క వ్యక్తిని ట్రైనప్ చేసుకొని అతను నువ్వు కలిసి, ఇద్దరు కలిసి మరొక network ని పెంచే ప్రయత్నం చేయాలి. అందుకు అవసరమైనటువంటి సబ్జెక్టు, అందుకు అవసరమైన నాలెడ్జిని, అందుకు అవసరమైన ట్రైనింగ్ తీసుకొని మీరు వర్క్ ప్రారంభించాలి. మీ ఇద్దరు కలిసి కొంత టీముని బిల్డప్ చేశారు. ఇప్పుడు మీకు వచ్చినటువంటి జాయినింగ్స్ ఏవైతే అవుతాయో మీకు మళ్ళీ బాధ్యత పెరుగుతుంది, మీ బాధ్యత రెండింతలు అవుతుంది. ఇప్పుడు మీరు మళ్ళీ అదనపు వర్క్ చేయవలసి ఉంటుంది. వీళ్ళందరినీ ట్రైనప్ చేసుకుని వీళ్ళందరికీ కాన్సెప్టు, బిజినెస్ కాన్సెప్టు, లేదంటే ఈ ప్రొడక్ట్ ట్రైనింగు, లేదంటే network ట్రైనింగు, ఈ కాన్సెప్ట్ అంతా వాళ్ళకి అర్థమయ్యేట్టు వాళ్ళు ట్రైనప్ చేసుకొని వాళ్ళు మీరు కలిసి పనిచేసి మరలా network ని డెవలప్ చేయవలసి ఉంటుంది. మరలా కొత్త network మీకు డెవలప్ అయితే మరలా మీ బాధ్యత మళ్ళీ మూడంతలవుతుంది, మీరు వర్క్ చేయాల్సిన బాధ్యత పెరుగుతుంది. అలా మీరు బాధ్యతని పెంచుకుంటూ మీరు మిగతా వాళ్ళకి ట్రైనప్ చేసుకుంటూ స్మార్ట్ వర్క్ చేయొచ్చు. ఇక్కడ వాళ్ళందరినీ ట్రైనప్ చేసుకొని మీ డౌన్లైన్లో లీడర్స్ని డెవలప్ చేసుకోవడం ద్వారా మీకు కొంత వర్క్ లోడ్ తగ్గుద్ది. కనుక ఈ విధంగా మీరు పనిచేసుకుంటూ వెళ్తే అది network మార్కెటింగ్ అవుద్ది. ట్రెడిషనల్ మైండ్ సెట్ ఏంటి? ఒక జాయినింగ్ వస్తే చాలు మనకు డబ్బులు వచ్చేసి నీ కథను వదిలేస్తాం. ఇప్పుడు ఆలోచించండి మీరు, మనం ట్రెడిషనల్ మైండ్ సెట్తో network లో ఉండామా, network మార్కెటింగ్ బిజినెస్ కాన్సెప్ట్ అవగాహనతో మనం ఉండామా? ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అట్లనే మనం చాలా పవర్ఫుల్ కాన్సెప్ట్, network అనేది చాలా పవర్ఫుల్ కాన్సెప్ట్ అండి, ఖచ్చితంగా చాలా అద్భుతమైన కాన్సెప్ట్. సాధారణమైన ప్రజల్ని అసాధారణమైనటువంటి స్థాయిలో నిలబెట్టగలిగిన శక్తి టీం వర్క్కు ఉంటుందండి. టీం వర్క్ చాలా పవర్ఫుల్. అది పర్ఫెక్ట్ ఎలా చేయాలో నేర్చుకోవాలి. టీం వర్క్ చేయటం ఎలా అనేది నేర్చుకోవాలి. దానికి చాలా ఓపిక, ఓర్పు అవసరం. అది టైం తీసుకుంటుందండి, చాలా టైం తీసుకుంటుంది. అంటే మీరు కనీసం మీరు ఏ బిజినెస్లో అయినా మీరు సక్సెస్ కావాలంటే మినిమం 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు పట్టుద్దండి. మీకు ఒక టీం సెటప్ అవటానికి ఎంత టైం పట్టుద్ది అనుకున్నారు? ఖచ్చితంగా అంటే జాయినింగ్ చేసుకుంటూ వెళ్ళి నాకు 5,000 మంది నా కింద జాయిన్ అయ్యారు అని అంటే అది మీ టీం కాదు.
మీరు ట్రెడిషనల్ బిజినెస్ కాన్సెప్ట్ మైండ్ సెట్తో ఉండి జాయినింగ్ చేసుకుంటూ వెళ్ళారు. వాళ్ళకి మీకు ఇంకా సంబంధం లేదు. వాళ్ళ మీద మీకు బిజినెస్ వచ్చేసింది, డబ్బులు వచ్చేసినాయి. అంటే ట్రెడిషనల్ మార్కెట్లో వచ్చినట్టు ఒక సేల్స్ మీద డబ్బులు వచ్చినట్టుగా వచ్చినాయి మీకు, ఇంకంతే. ఆ తర్వాత మీకు డబ్బులు రావు. ఎప్పుడు వస్తాయి? వాళ్ళు కూడా వర్క్లో ఇన్వాల్వ్ కావాలి, బాధ్యత తీసుకోవాలి, బాధ్యతాయుతమైన పాత్ర పోషించాలి. టీం వర్క్లో చాలా బాధ్యతాయుతమైనటువంటి పాత్ర పోషించాలండి. చాలా కమిట్మెంట్తో పనిచేయాలి, చాలా ఓర్పుతో పనిచేయాలి, చాలా ఓపిక ఉండాలి. ఇది చాలా టైం తీసుకుంటుంది. ఇవన్నీ ఉంటేనే మీరు network మైండ్ సెట్ ఉన్నట్టు మీరు ఒక 5 సంవత్సరాలు కమిట్మెంట్తో పనిచేస్తే మీకు అద్భుతమైన రిజల్ట్ వస్తాయి. ఇలా కాకుండా షార్ట్ అంటే ఇప్పుడు అంతా కూడా ఏంటంటే మార్కెట్లో ఈ డిజిటల్ యుగంలో షార్ట్ కట్లో డబ్బులు సంపాదించాలి, ఎక్కువ పని చేయకుండా డబ్బులు సంపాదించాలి, తక్కువ పనిచేసి ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే ఒక రాంగ్ గైడెన్స్ అనేది డెవలప్ అయింది. అందరూ అది నిజం అనుకుంటున్నారు. అందుకని కష్టపడటానికి ఇష్టపడటం లేదు, బాధ్యతలు తీసుకోవటానికి అసలు ఇష్టపడటం లేదు, ఓర్పు అసలు నశించిపోయింది. టైంని బేస్ చేసుకొని అంటే ఒక 5 సంవత్సరాలు కమిట్మెంట్తో పనిచేయాలి అనే దాన్ని ఎవరూ సీరియస్గా తీసుకోవటం లేదు. కనుక కొన్నాళ్ళు ఒక నెల 2 నెలల్లో చూసి దీంట్లో డబ్బులు రాకపోతే ఇంకో దాంట్లోకి వెళ్ళిపోవటం, ఒకదాన్ని వదిలిపెట్టి ఇంకో దాంట్లోకి వెళ్ళిపోవటం, ఇట్లా ఇట్లా ప్రతి దాంట్లో అంటే ట్రెడిషనల్ మైండ్ సెట్. అది ట్రెడిషనల్ మైండ్ సెట్ అండి, network మార్కెటింగ్ మైండ్ సెట్ కాదు. network మార్కెటింగ్ మైండ్ సెట్ ఖచ్చితంగా బాధ్యతగా ఉండాలి, పని చేయాలి, ఓర్పు ఉండాలి, ఓపిక ఉండాలి, network టీం వర్క్ చేయాలి. మీరందరూ కలిసికట్టుగా ఒకే భావంతో, ఒకే ఐడియాతోటి, ఒకే వర్క్ మోడ్లో, ఒకే వర్క్ విధానంతో మీరు కలిసి పనిచేస్తే మీరు అద్భుతాలు చేస్తారు, చాలా అద్భుతాలు చూస్తారు. అది network మార్కెటింగ్ యొక్క పవర్ అండి. ఒక మామూలు మనిషిని కోటీశ్వరుణ్ణి చేయగలదు అది. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి కాన్సెప్టు దాని ప్రకారమే చేయాలి. నేను ట్రెడిషనల్ మార్కెటింగ్ మైండ్ సెట్ తోటి network మార్కెటింగ్ మైండ్ చేస్తానంటే మీరు ఎప్పటికీ సక్సెస్ కారు, ఏ కాన్సెప్ట్లో సక్సెస్ కారు. తాత్కాలికంగా డబ్బులు వస్తాయి. మీరు ఇప్పుడు ఏ సేల్స్ దాంట్లో ఉన్నా డబ్బులు వస్తాయి, network మార్కెటింగ్లో డబ్బులు వస్తాయి. అంటే ఎప్పుడు జాయిన్ చేస్తే అప్పుడు డబ్బులు రావటం network మార్కెటింగ్ కానే కాదండి, అసలు అది కాదు కాన్సెప్ట్. ఇక్కడ ప్యాసివ్ ఇన్కమ్ తీసుకోవాలి. అట్లనే ఇక్కడ మన కాంపౌండింగ్ ఇన్కమ్ తీసుకోవాలి. మనం ఒక 5 సంవత్సరాల తర్వాత ఖాళీగా ఉన్నా కూడా, పని చెయ్యకపోయినా కానీ మనకి కంటిన్యూటీగా ఇన్కమ్ అనేది రావాలి.
అది network మార్కెటింగ్లో ఉంది, ఆ అవకాశం ఉంది. కనుక ఇక్కడ iSA అనేది మీకు ఖచ్చితంగా network మార్కెటింగ్నే మీకు పరిచయం చేస్తుందండి. ట్రెడిషనల్ మార్కెటింగ్లో ఇక్కడ పనిచేయాలనుకుంటే కుదరదు. డబ్బులు లక్ష్యంగా కాదు, సంపద లక్ష్యంగా పనిచేయండి. డబ్బులు కోసం పనిచేయటం వేరు, సంపదని సృష్టించటం వేరు. ధనవంతుడు అవ్వటం కోసం పనిచేయటం వేరు, డబ్బుల కోసం పనిచేస్తే ట్రెడిషనల్ మైండ్ సెట్ అండి. ధనవంతుడు అవ్వటానికి పనిచేస్తే అది network మైండ్ సెట్. కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఐసాలో ఇన్వాల్వ్ అవ్వదలుచుకుంటే ఖచ్చితంగా 5 సంవత్సరాలు ఉండాలి. ఇక్కడ ఇచ్చే ట్రైనింగ్స్ తీసుకోవాలి, మనలాంటి ఆలోచించే వాళ్ళని తయారు చేసుకోవాలి. మనం అందరం కలిసి ఒక లక్ష్యంతో ఖచ్చితంగా లక్షాధికారుల్ని, కోటీశ్వరుల్ని చేయాలి సమాజంలో, మనం సాధారణమైన ప్రజల్ని అనే లక్ష్యంతో పనిచేయాలి, సీరియస్గా పనిచేయాలి, బాధ్యతగా. మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సొసైటీలో, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆర్థిక అవసరాలు ఉంటాయి, అవి వెంటాడుతుంటాయి, మనకి వెనకబడుతుంటాయి, మనం తన్నుతుంటాయి, తనుగుతుంటాయి. కాబట్టి అవి తరుగుతున్నాయి కాబట్టి నేను ట్రెడిషనల్ మైండ్ సెట్లో వెళ్తాను అనుకుంటే మీరు ఎప్పటికీ మీ జీవితం అంతా అలా కొనసాగుతూనే ఉంటుంది. మీకు వయసు అయిపోయిన తర్వాత మీ పరిస్థితి ఏంటి? మీకు 60-70 సంవత్సరాలు వచ్చినాయి, మీరు పనిచేయలేని పరిస్థితుల్లో మీరేం సంపదను సృష్టించకపోతే, మీరు ధనవంతుడు కాకపోతే, మీకు ప్యాసివ్ ఇన్కమ్ లేకపోతే మీరేంటి మీ పరిస్థితి? అందుకని దయచేసి network మార్కెటింగ్ సిస్టమ్ని డెవలప్ చేసుకోండి, అభివృద్ధి చేసుకోండి, ఆలోచించండి. ట్రెడిషనల్ మైండ్ సెట్ మీకుంటే దాన్ని వదిలేసేయండి, ఇమీడియట్గా వదిలించుకోండి. బాధ్యతగా, సీరియస్గా మీరు డబ్బుల కోసం కొన్ని కంపెనీల్లో పనిచేస్తే చేయండి. కాంపౌండింగ్ ఇన్కమ్ కోసం, ప్యాసివ్ ఇన్కమ్ కోసం, network కోసం ఒక legal concept ని సెలెక్ట్ చేసుకోండి, దాంట్లో సీరియస్గా పనిచేయండి, వదిలిపెట్టకుండా పనిచేయండి. ఇది మీరు చేయగలిగితే మీకు భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చాలా అద్భుతమైనటువంటి ఇన్కమ్ ఆపర్చునిటీ ఉంటుంది. అందుకనే iSA మీకు ఈ ఆపర్చునిటీని కలగజేస్తుంది. మీరు టీం వర్క్ చేసి సక్సెస్ అవ్వటానికి కావాల్సినటువంటి గ్రౌండ్ తయారు చేసి పెట్టింది iSA. మీకు తాత్కాలికంగా జాయినింగ్స్ మీద డబ్బులు వచ్చే సిస్టమ్ కాదు iSA. భవిష్యత్తులో మీరు ధనవంతులు అవటానికి ఉపయోగపడేటువంటి కాన్సెప్ట్ iSA.
అట్లనే ఐసాలో మరొక అద్భుతమైనటువంటి కాన్సెప్టు లేదా ప్రొడక్టు హెల్త్కి సంబంధించింది. ఇది ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక ట్రీట్మెంట్, కంప్లీట్ ట్రీట్మెంట్ ఇస్తుందండి. కాన్సెప్ట్ ట్రీట్మెంట్ ఇస్తుంది. దీని మీద నేను నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ రేపు మరొక వీడియో, అంటే నేను మ్యాక్సిమం ప్రతిరోజు వీడియోలు ఇస్తాను. నేను ఈ వీడియోలు ఉపయోగించుకోండి. ప్రతిరోజు 7 గంటలకి మనకి జూమ్ మీటింగ్ జరుగుతుంది. మనకి ప్లాన్ ప్రజెంటేషన్ ఉంటుంది 7 గంటలకి. మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, అవకాశం ఉంటే నాకు కాల్ చేయండి. మీకు ఈ వివరాలన్నీ కూడా మీకు అందజేస్తాను. Okay friends, thank you, thank you very much.